హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ latha sangaraju. ఈ మధ్య కొద్ది రోజుల నుంచి ఏం వీడియోస్ లేక, ఏం పోస్ట్ చేయక, నేనేం వీడియోస్ చేయట్లేదు, ఆపేశాను అని అనుకుంటున్నారేమో. లేదండి, యాక్చువల్గా చిన్న చిన్న ఇష్యూస్, అంటే నాకు ఎడిటర్స్ దొరకకపోవడం, అండ్ నేనే చేసుకోవాలి అంటే నాకు అంత మరీ అంత ఎడిటింగ్ అంతా రాదు. సో ఇప్పుడు నేర్చుకుంటున్నాను నేను కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మలయాళం సీరియల్ చేస్తున్నా కదా, మీకు తెలిసే ఉంటుంది. సో టైం కుదరట్లేదండి, దానివల్ల వీడియోస్కి కొంచెం గ్యాప్ ఇచ్చాను. అండ్ ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేశాను అనమాట. యూట్యూబ్లో కూడా మంచి వీడియోస్ చేయాలి, మీ అందరినీ ఎంటర్టైన్ చేయాలి అని. ఎందుకంటే చాలామంది నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much అండి, మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. ఇన్ని రోజులు నన్ను ఎలా సపోర్ట్ చేశారో ఇక మీదట కూడా మీ సపోర్ట్ అంతా నాకు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళందరికీ thank you so much. And మీ అందరి కోసం ఈరోజు నేను ఏం వీడియో చేయబోతున్నానంటే ఒక హెల్దీ ఫుడ్ అండి. ఏంటంటే ఇప్పుడు నార్మల్గా చపాతీస్, రోటీస్ అందరూ క్యాజువల్గా ఇంట్లో చేసుకునేదే, అందులోనే కొంచెం హెల్దీగా ఎలా చేసుకోవాలనేది నేను ఒక వీడియో చేయబోతున్నాను. అదే ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. సో చెప్పాను కదా హెల్దీ రోటీ చేసుకోవడం ఎలా అనేది చెప్తానని. యాక్చువల్గా ఏమైందంటే నేను రెగ్యులర్గా ఇంట్లో చేస్తూ ఉంటాను, బాబు కోసం కొంచెం హెల్దీ ఫుడ్ పెడితే మంచిది కదా అని, బాబు కోసం. అండ్ మేము కూడా డైట్లోనే ఉన్నాం కాబట్టి ఇలాంటివి ఫుడ్ ఐటమ్సే చేసుకుంటూ ఉంటాము. సో సగం చేసిన తర్వాత నాకు ఐడియా వచ్చింది, సో ఫాలోవర్స్ కూడా కొంచెం చెప్తే, అంటే మ్యాక్సిమం తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు చూస్తే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పి స్టార్ట్ చేద్దామని చెప్పి ఆల్రెడీ నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. సో మధ్యలో నాకు ఇది థాట్ వచ్చి మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇది ఎలా చేయాలో కూడా చెప్తాను. యాక్చువల్గా ఒక 2 క్యారెట్స్, 2 beetroot అండ్ ఒక ప్యాకెట్ paneer. paneer చాలా మందికి నచ్చదు కదా విడిగా తినడం. సో ఇలా అయితే ఆ ఫ్లేవర్ తెలుస్తుంది కానీ విడివిడిగా తిన్నట్టు ఏమి ఉండదు కదా, అందుకని paneer అండ్ పాలకూర ఇవన్నీ తీసుకొని మిక్సీలో గ్రైండ్ చేసేసానండి. సో గ్రైండ్ చేసిన తర్వాత ఇలా పేస్ట్రీగా అయిపోయింది. ఏంటంటే 2 క్యారెట్స్, 2 బీట్రూట్స్, ఒక ప్యాకెట్ ఫుల్గా paneer అండ్ కొంచెం లైట్గా సాల్ట్ అండ్ ఒక 15 to 20 పాలకూర ఆకులు ఉంటాయి కదా, ఆకులు అన్నీ నీట్గా క్లీన్గా కడిగేసి కట్ చేసి ఇలా పేస్ట్ లాగా చేసేసాను. ముందే నాకు ఇవి వీడియో చేయాలని ఐడియా లేకపోవడం వల్ల నేను ఆల్రెడీ గ్రైండ్ చేసేసాను, అందుకే మీకు ఇలా చూపిస్తాను. ఇప్పుడు దీన్ని మనం గోధుమ పిండిలో వాటర్, పాలు ఇలా పోసుకొని కలిపేసుకుంటాం కదా, సో దానికి బదులుగా ఈ పేస్ట్ వేసి కొంచెం లైట్గా వాటర్ కానీ లేదా పాలు కూడా వేసుకోవచ్చు. అది వేసుకొని కలిపేసుకోవడమే. ఇలా గోధుమ పిండిలో వేసేసి బాగా కలిపేసుకోవడమే అండి. చాలా మెత్తగా కూడా వచ్చేస్తుంది. అండ్ అంటే ఎక్కువగా ఈ పేస్ట్ కూడా కొంచెం థిక్గా ఉంది కాబట్టి వాటర్ కలుపుకోవాలి అనుకుంటే వాటర్ కలుపుకోవచ్చు, లేదా ఇంకా మెత్తగా స్మూత్గా రావాలి అనుకుంటే పాలు కూడా కలుపుకోవచ్చు అండి. పాలు కలిపితే కూడా ఇంకా చాలా నీట్గా వస్తుంది అండ్ టేస్ట్ బాగుంటుంది, మెత్తగా స్మూత్గా ఉంటుంది రోటీ. సో నేను చెప్పాను కదా పాలు కానీ లేదంటే వాటర్ కానీ వేసుకోవచ్చు అని, నేనైతే పాలు వేస్తున్నా అండి.
మామూలుగా మా ఇంట్లో ఎప్పుడు అత్తమ్మ పాలు వేసే గోధుమ పిండి కలుపుతారు, కొంచెం స్మూత్గా వస్తాయని. నేనైతే పాలు వేస్తున్నాను. పాలు వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు వచ్చేసి వాటర్తో కూడా కలుపుకోవచ్చు.
ఓహో! ఏం చేస్తున్నావండి?
రోటీకి chapati పిండి కలుపుతున్నా,
chapati పిండి ఏంటి రెడ్ రెడ్‌గా ఉంది?
beetroot, క్యారెట్. రోజు తినట్లా, ఏదో తెలియనట్లు చెప్తున్నావు. రోజు చేస్తుంటే తింటా, వా చాలా బాగుందని తింటున్నావుగా 4-5 చపాతీలు.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
ఏ తెలియనట్లు అడుగుతావు.
సరేలే, ఏదో కంటెంట్ ఇద్దామని ట్రై చేశా. నాకే తెలిసిపోతుంది.
Content Content.
Content. Content.
Okay, chapati పిండిని బాగా కలిపేసానండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టేస్తే రోటీలు బాగా మెత్తగా వస్తాయి. సో ఇప్పుడు కలిపి పెట్టేసాను కదా, ఇది హాఫ్ అన్ అవర్ తర్వాత రోటీలు చేసేద్దాం. నేను ఇందాక చెప్పాను కదా క్యారెట్ beetroot రోటీస్ చేస్తానని. యాక్చువల్గా అత్తమ్మ నాకు కూడా ఎన్ని రోజులు చెప్పలేదండి, ఇప్పుడు నేను వీడియోస్ చేస్తుంటే చెప్తున్నారు. ఆ రోటీస్కి వచ్చేసి బొబ్బర్లతో కర్రీ చేస్తే చాలా బాగుంటుంది అని. ఇన్ని రోజులు నాకు కూడా చెప్పలేదు, వ్యూవర్స్ కోసం అయితే మాత్రం చెప్పేస్తున్నారు. అందుకే సో అది ఎలా చేయాలో చెప్పండి అమ్మా అని చెప్పి అమ్మని అడిగేశాను. నేను నేర్చుకుంటాను అండ్ నాలాగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కూడా చూసి నేర్చుకోవచ్చు కదా అని అది కూడా వీడియో చేసేస్తున్నాను. అమ్మ బొబ్బర్లతో కూర ఎలా చేయాలో చెప్తారా మాకు?
ఓకే. చెప్తాను.
మరి ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు?
<laughs>
చూసారా ఒక నవ్వు, అయ్యా. సరే ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఏం చేయాలమ్మా?
ఆనియన్స్.
అవును, ఇంతకు బొబ్బర్ల కూరకి ఏమేమి కావాలి? ఓకే, ఫస్ట్ అవి చూద్దాం. క్యాప్సికమ్, కొత్తిమీర, టమాటో, ఆనియన్స్, బొబ్బర్లు, ఇంకా మీల్ మేకర్.
హ్మ్. ఆని ఆనియన్స్
బొబ్బర్లు ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టేశారు అత్తమ్మ. మీల్ మేకర్ అమ్మా
అది అక్కర్లేదు.
లేదు, నానబెట్టింది, వాటర్లో నానబెట్టారు.
పిండి నానబెట్టాను. పిండేసి వేసేయొచ్చు.
Okay, first onions.
okay. Onions first onions.
Okay,
అంటే ఆనియన్స్, క్యాప్సికమ్ 2 ఏసేస్తాను నేను. ఒకసారి.
onions capsicum mix చేసేస్తున్నారు అత్తమ్మ.
2 ఒకసారి
నేను కూడా నేర్చేసుకుంటా ఈరోజు. ఆయిల్ వద్దా?
వేస్తాను.
మా ఇంట్లో ఆయిల్ కొంచెం తక్కువ యూజ్ చేస్తాం అనమాట, కొలెస్ట్రాల్ పెరిగిపోకూడదు కదా అందుకే. కానీ బాటిల్స్ మాత్రం చాలా ఉంటాయి, ఆయిల్ బాటిల్స్. నేను వంట చేస్తే మా అత్తమ్మకు భయం, ఎక్కడ ఆయిల్ ఎక్కువ వేస్తాను అని.
అట్లుంటది మనతోని.
కొంచెం గోధుమ కలర్లో వచ్చే వరకు ఆనియన్ ఆయిల్లో అలా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఈ మిల్ మేకర్సు శుభ్రంగా వాటర్‌లో నానబెట్టాం కదా! ఇలా పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఓకే. ఆనియన్స్ అన్నీ అయిపోయాక అప్పుడు ఇవన్నీ వేయాలి.
వీటితో పాటు స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందంట. సో అందుకే స్వీట్ కార్న్ కూడా.
ఆనియన్స్ బాగా అయినాయి.
ఓకే.
ఇప్పుడు మీల్ మేకర్స్ వాటర్ మార్చుకుంటాం.
ఓ టమోటా కాదా ఫస్ట్?
టమాటా ఫస్ట్ వేయాలి, పులుపు కదా మగ్గదు.
ఓకే
ముందు ఇవన్నీ వేసి కొంచెం మగ్గాక అప్పుడు టమాటా వేయాలి.
ఓకే. ఉల్లిపాయ వేగిన తర్వాత మీల్ మేకర్ ఇంకా కార్న్, స్వీట్ కార్న్ వేసేసి బాగా కలిపేసుకోవాలి, అంతే కదమ్మా?
స్వీట్ ఇది కొంచెం మగ్గినాయి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం.
ఓకే, జింజర్ గార్లిక్ పేస్ట్
కొద్దిగా
కొంచెమా? ఒక స్పూనా 2 స్పూన్సా అమ్మా?
ఫుల్ ఒక స్పూన్.
ఓకే, ఒక స్పూన్ ఫుల్గా అల్లం వెల్లుల్లి paste. It's time to put tomato. ఇందాకటి నుంచి టమోటా వేరా టమోటా వేరా అని అడుగుతూ ఉన్నా, లాస్ట్కి టమోటా కూడా వేసేసారు. వావ్, కలర్ఫుల్, అన్ని కలర్స్ ఇందులోనే ఉన్నాయమ్మా.
వేస్తే కొంచెంగా కొంచెంగా వేస్తే మగ్గుతుంది బాగానే.
ఉప్పా? కల్లుప్పా? ఓకే ఓకే. సో టమోటా వేగుతున్నప్పుడే ఉప్పు కూడా వేసేయాలి. బొబ్బర్లు ఎప్పుడు వేస్తారు?
వేద్దాం వేద్దాం కొంచెం టమాటా మగ్గాక.
మనిషి అన్నాక కాస్త ఓపిక ఉండాలమ్మా. ఇదే కదమ్మా మీ మైండ్ వాయిస్. నిజం చెప్పండి, మీ మైండ్ వాయిస్ అదే కదా ఇప్పుడు?
మరి ఆల్రెడీ బొబ్బర్లు కుక్ చేసేసి అదే ఉడకబెట్టాం కదా, ఇప్పుడు నుంచి వేసేస్తే బాగా మెత్తగా అయిపోతాయి.
అది కాదమ్మా, నేను ప్రతిసారి అది ఎప్పుడు వేస్తారు ఇది ఎప్పుడు వేస్తారు అని అడుగుతున్నా కదా, మీ మైండ్ వాయిస్ ఏంటి నిజం చెప్పండి.
అవును అవును.
కాస్త ఆగవే బాబు, కాస్త ఓపికగా ఉండవే బాబు, అదే కదా?
అంతే అంతే.
అంతేనా?
ఎంత పెద్ద మాట అన్నాడు సరాడు.
మాట వరుసకు కూడా కాదనట్లేదు. అంతేలే అమ్మా. ఇప్పుడు కొంచెం పసుపు, అర టీ స్పూనా ఒక టీ స్పూనా?
కొంచెం పసుపు అలా పసుపు కొంచెమే.
ఓకే. కారం అది మీ రుచికి తగ్గట్టు, కొందరు ఎక్కువ స్పైసీ తింటారు, కొందరు తక్కువ స్పైసీ తింటారు నాలాగా. సో మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. అవి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
కలుపుకోవాలి. కొంచెం బొబ్బలు ఆల్రెడీ బాయిల్ చేసాం కదా.
బొబ్బర్లు ఆల్రెడీ ఉడికించేశారు కదా, సో ఇప్పుడు ఆ బొబ్బర్లు కూడా అందులో కలిపేస్తున్నారు. ఓకే, ఉడికిన బొబ్బర్లు వాటిలో కలిపి మళ్ళీ ఉడుకుతున్నాయి అన్నమాట.
లాస్ట్లో ఇందులో జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్ మూడు కలిపి మెత్తగా పేస్ట్ చేసి వేస్తే గ్రేవీ చాలా బాగుంటుంది. ఇదిగోండి పేస్ట్ అయిపోయింది. దీన్నేమో కర్రీలో వేసేస్తున్నాను. అంటే గ్రేవీ బాగుంటుంది అన్నమాట, టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తాను.
బొబ్బర్లు, meal makers, tomato, capsicum, sweet corn ఇంతో చేసిన కర్రీ చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి.
హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి అని చెప్పాను కదండి. సో హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు చపాతీలు చేసేస్తున్నాను. చూసారా ఎంత స్మూత్గా మెత్తగా వచ్చేస్తుందో. అండ్ పాలు పోయడం కూడా ఒక విధంగా ప్లస్ పాయింట్ అండి. ఏ chapati నా డ్రెస్ సేమ్ పించ్. ఈ సేమ్ పించులు గోలా ఓన్లీ అమ్మాయిలకే ఉంటుందేమో, ఏమో అబ్బాయిలకు కూడా ఉంటుందేమో. వీటి షేప్ మాత్రం చూడకండి, రౌండ్గా chapati చేయడం నాకు అస్సలు రాదు. చాలా రోజులు ప్రాక్టీస్ చేశా. తర్వాత కొద్ది రోజులు ఏం చేశానంటే, ఒక టిఫిన్కి బాక్స్కి క్యాప్ ఉంటుంది కదా మూత, ఆ మూతని ఇలా పెట్టి చుట్టూ ఉండే తీసేసి రౌండ్గా తీసి వావ్ నేను సూపర్ రౌండ్గా చేస్తున్నా అని చెప్పేదాన్ని.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
తర్వాత రోజు చేసి చేసి అలవాటు అయిపోయి డబుల్ వర్క్ అయిపోతుంది, ఎందుకు ఎలా ఉన్నా తినడమేగా అలా అని చెప్పేసి నేను ఇలాగే ఉంచేస్తున్నా. చూసారు కదా, ఒక chapati రుద్దేసా. అయ్యో రావే అంటుకోకు. ఎస్, ప్రస్తుతానికి ఒకటి రుద్దేశాను. ఈలోపు ఫస్ట్ స్టవ్ అయితే ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పెనం హీట్ అయ్యేలోపు కొన్ని చపాతీలు రుద్దేసుకుంటే సరిపోతుంది. మా కన్నయ్యకి పాపం ఆకలేస్తున్నట్లుంది, లోపల అక్కడ బయట అరుస్తున్నాడు, గోల చేస్తున్నాడు, ఆకలికి అస్సలు ఆగలేడు. ఇది కొంచెం పర్లేదు, బాగానే వస్తుంది షేపు. ఓకే, అంతే అండి, చాలా సింపుల్. ఇందాక చెప్పాను కదా మా అత్తమ్మ బొబ్బలకు కర్రీ చేశారని. ఇది ఒక అరగంట నానేలోపు మా అత్తమ్మ కర్రీ కూడా చేసేసారు. సో ఈరోజు రోటీ విత్ బొబ్బర్ల కర్రీ. ఫైనల్ మొత్తం అంతా అయ్యాక ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. పెనం హీట్ ఎక్కిస్తుందండి. ఇప్పుడు రోటీ కాల్ చేసుకోవడమే. వచ్చేసిందండి మా అత్తమ్మ. ఏమంటారు తెలుసా, రౌండ్గా రుద్దాలి అంటారు. నాకేమో అది రాదు. ఇక్కడే ఉన్నారు, ఒక లుక్ వేసి వెళ్తున్నారు chapati వైపు, రౌండ్గా వచ్చిందా లేదా అని. chapati చేసామా లేదా అనేది ముఖ్యం, కానీ రౌండ్గా చేసామా, వంకరగా చేసామా, టింకరగా చేసామా అనేది ముఖ్యం కాదు.
Note the point your honour.
ఈసారి ఏం సినిమా చూసి వచ్చావమ్మా?
Come to the point, your honour.
చూసారా ఎలా బౌన్సీ అవుతుందో. యాక్చువల్గా ఫస్ట్ ఫస్ట్ నేను ఇది ట్రై చేసేటప్పుడు chapati పిండిలో నేను వేస్తున్నాం కదా paneer, పైగా క్యారెట్, beetroot ఇవన్నీ వేస్తే మంచిగా పొంగుతుందా లేదా, chapati మెత్తగా వస్తుందా లేదా, ఇలా చాలా డౌట్లు ఉండేటివి. బట్ ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడే నాకు చాలా నచ్చేసింది. అండ్ యాక్చువల్గా ఇంకోటి ఏంటంటే మెయిన్ థింగ్, కొన్ని వెరైటీ వెరైటీ వంటకాలు అండ్ హెల్దీ వంటకాలు ఇలాంటివన్నీ నేను కన్నయ్య కోసమే చూసి నేర్చుకున్నా తెలుసా. వాడికి హెల్దీ ఫుడ్ ఎలా పెట్టాలి, మంచి మంచివి ఎలా స్నాక్స్ పెట్టాలి, మ్యాక్సిమం బయట ఫుడ్ అంత వాడికి అలవాటు చేయకూడదు. ఎందుకంటే జంక్ ఫుడ్స్ తిని పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారో కొన్ని వీడియోస్లో మనం చూస్తున్నాం, అది తెలియని వాళ్ళు ఎవరు లేరు. సో అందుకే ఏం చేశానంటే సమ్ డిఫరెంట్గా ఏదైనా స్నాక్స్ కానీ ఇంకేదైనా ఫుడ్ ఐటమ్స్ కానీ మ్యాక్సిమం ఇంట్లోనే ట్రై చేసి పెట్టడానికి చూస్తున్నాం. అండ్ అత్తమ్మ కూడా చాలా బాగా చేస్తారు, జంతికలు కానీ లడ్డూస్ కానీ స్వీట్స్ కానీ వాడికి ఏదైనా కావాలి అంటే అత్తమ్మ ఇంట్లోనే చేస్తారు, డ్రై ఫ్రూట్ లడ్డూస్ కానీ అలా. దానివల్ల ప్రస్తుతానికైతే మా బాబుకి జంక్ ఫుడ్ ఇంకా అలవాటు అవ్వలేదు. దేవుడి దయ వల్ల ఇంక మీదట కూడా అంత అలవాటు అవ్వకపోతే హ్యాపీ. ప్రస్తుతానికైతే హెల్దీ ఫుడ్డే తింటున్నాడు, ఇక మీదట కూడా అలాగే తినాలని కోరుకుంటున్నా. చూసారు కదా, వేడి వేడి హెల్దీ beetroot రోటీస్ రెడీ. ఎంత స్మూత్గా వచ్చేస్తున్నాయి చూసారా, చాలా స్మూత్గా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. హెల్దీ ఫుడ్ తిన్నట్లుగా ఉంటుంది అండ్ డిఫరెంట్గా ఫుడ్ ట్రై చేసినట్టు కూడా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పాలి.
చపాతీలు తినేసావా?
చెప్పు. ఏదో ఏదో ఒక్కటి చెప్పు. ఒక్కటైనా.
బాగుంది, చాలా బాగుంది.
ఎవరంటారు? చాలా బాగుంది. నాకు అసలు ఆకలి లేదు ఇదిగో ఈ పూట.
చికెన్ కర్రీ అయితే ఇంకా బాగుండేది, కానీ కొబ్బరి కర్రీగా అడ్జస్ట్ అయిపోవచ్చు. ఈ కర్రీ కూడా చాలా బాగుంది.
ఓకే ఓకే.
ఇదిగో చూడండి, chapati చాలా స్మూత్గా మెత్తగా చాలా బాగుంది. దీనికి ఈ కర్రీ నంచుకుని తింటే ఇంకా చాలా బాగుంటుంది. చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. చపాతీలు ఏ కర్రీ అయినా తినొచ్చు, కానీ ఇది బాగుంటుందని చేశాను. మీరు కూడా చేసి ఎలా ఉందో మాకు తెలియజేయండి.
ఓకే అండి, thank you so much మా వీడియోని చూసినందుకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే, మీకు నచ్చితే మాత్రమే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.